Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు శనగపప్పుతో మసాలా వడలు చేసుకుందామండి. ఇదిగోండి, నేనైతే ఒక పావు తీసుకున్నాను మసాలా వడల కోసం. ఒక మూడు గంటలు నానబెట్టానండి. నేను పావే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే దాన్ని బట్టి మీరు పప్పు తీసుకోండి. బాగా కడిగి పెట్టుకున్నానండి పప్పు. అలాగే కావలసిన పదార్థాలు వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అండి, ఉల్లి ఉల్లిపాయలండి, సాల్టు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం శనగపిండి వేసుకుందామండి. క్రిస్పీగా వస్తాయి శనగపిండి. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి, మీకు ఇష్టమైతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నూనె అయితే లాగదు, బియ్యం పిండి వల్ల నూనె అయితే లాగదండి. ఇప్పుడు వడలు చేసుకుందాం. ఇదిగోండి, మిక్సీ గిన్నెలో పప్పు వేసుకుందామండి. నేనైతే పావే తీసుకున్నానండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, వెల్లుల్లి, అల్లము వేసి రుబ్బేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, కొద్దిగా శనగపప్పు ఉంచుకోవాలండి. పప్పు ఇదిగోండి, పిండి కలిపేటప్పుడు కొద్దిగా పప్పు వేసి కలిపితే పంట కింద పడితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, వర్షం పడుతుంటే ఈ గారెలు తింటే ఇంకుంటుందండి ఆనందం. చలికాలంలోని కూడా చాలా బాగుంటాయి. మనం మిక్సీ చేసి మీకు చూపించేస్తాను ఎలా చేయాలో. చాలా బాగుంటాయండి మసాలా వడలు. ఇదిగోండి, ఈ విధంగా రుబ్బుకోవాలి. బరక బరకగా రుబ్బుకోవాలండి, మెత్తగా రుబ్బుకోకూడదు. అక్కడక్కడ పప్పు ఉన్నట్టుగా రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బితే బాగుండదండి. నీళ్ళు కూడా వేసుకోలేదు, నీళ్ళు కూడా వేసుకోకండి. నీళ్ళు వేసుకుంటే లూజ్ అయిపోద్దండి, గారి బాగోదు. నీళ్ళు వేయకుండా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో తీసి పెట్టుకుంటాను. మిగతా పప్పు కూడా మిగతా పప్పు కూడా మిక్సీ చేసుకోవాలి.
చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి గారెలు అంటే చాలా ఇష్టం అండి. మనం సాంబార్ చేసుకున్నా రసం చేసుకున్నా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంతో కూడా బాగుంటుందండి. సాయంత్రం అయితే ఏదైనా తినాలనిపిస్తుంది కదండి, ఈ విధంగా చేసుకొని తినండి అందరూ. నేను మళ్ళీ మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి రుబ్బు పెట్టుకున్నాం. ఇదిగో కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి, చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. అలాగే మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. కోసి పెట్టుకున్నాం సన్నంగా ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇది పుదీనా అండి, కొంచెం వాడిపోయింది. వాడిపోయినా పర్వాలేదండి, వాసన అయితే చాలా బాగుంటుంది, స్మెల్. వాడిపోయినా పర్వాలేదు. ఎండలు ఎలా మండిపోతున్నాయండి, మనుషులే మండిపోతున్నారు, ఆకుకూరలు మండిపోవా చెప్పండి. అలాగే కొత్తిమీర కూడా, ఇది కూడా వాడిపోయినట్టే ఉందండి, అయినా పర్వాలేదు. దాని వాసన మట్టుకు ఎక్కడికి వెళ్ళదండి, అందులోనే ఉంటుంది వాసన కూడా. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. మనం శనగపప్పు ఉంచుకున్నాం కదండి, ఇప్పుడు వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ వేసుకోలేదు. ఇదిగోండి, మీకు ఇష్టమైతే కారం వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను, కారం వేసుకోవడం లేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి. అన్నీ కలుపుకోవాలండి, మంచిగా మంచిగా కలుపుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నానండి గారెలకి. నూనె కాగాక కలిపేశాక వేసేయడమేనండి. చాలా సింపుల్లో అయిపోద్దండి మసాలా వడలు. ఇప్పుడు కలుపుకుందాం. గట్టిగా ఉండాలండి పిండి. అలాగే కొద్దిగా శనగపిండి వేసుకుందామండి. ఇదిగోండి, చాలా బాగుంటుంది, శనగపిండి వేసుకున్నా బాగుంటుంది. ఇలాగా అన్నీ కలుపుకొని ఒక్కొక్క గారి వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. పిల్లలు స్కూల్ పిల్లలు వచ్చేటప్పటికి మనం తయారు చేసి ఉంచుకుంటే పదే పది నిమిషాల్లోనే గారెలు తయారైపోతాయండి.
ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేస్తానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. పసుపు వేసుకుంటే ఇంకేం కాదండి, కలర్ కోసం. గారెలు చాలా క్రిస్పీగా చాలా కలర్గా ఉంటాయి. ఇదిగోండి, నూనె పెట్టుకున్నాను. ఒక అరగంట ముందే నూనె పెట్టేసుకున్నానండి. కాగింది. ఇప్పుడు గారెలు వేసుకుందామండి. చాలా టేస్ట్గా చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ గారెలు. అలా అలా వర్షం పడుతుంటే ఇలా చేసుకొని తింటే ఆహా ఓహో అదృష్ అన్నట్టుగా తినాలండి, అంత బాగుంటాయి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి ఒక్కొక్క గారి. ఒక్కొక్క కాపైనా ఒక రెండేసి మూడేసి వేసుకున్నా సరిపోద్దండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయి. మన ఆయిల్ పెట్టేసుకుంటండి. శనగపప్పు కానీ ఉంటే పది నిమిషాల గారెలు తయారైపోతాయండి. ఇదిగోండి, క్రిస్పీగా వేగిపోయేవి తీసేసుకుందామండి. బాగా వేగాయి. లో ఫ్లేమ్లో వేగించాలండి, హై ఫ్లేమ్లో వేగించకూడదు, మాడిపోతాయి, లోపల ఉడకవండి. చూడండి ఎంత బాగా అయ్యావో గారెలు, శనగపప్పు గారెలు. పావు పప్పుకు చూడండి ఎన్ని గారెలు అయ్యావో. స్టవ్ బంద్ చేసుకుందామండి, అయిపోయేవి గారెలు. చూడండి, లో ఫ్లేమ్లోనే వేగించానండి, హై ఫ్లేమ్లో వేగించకూడదు. క్రిస్పీగా వేగాయండి.
స్టవ్ బంద్ చేసుకుంటాను. చూడండి, మసాలా వడలు ఇదిగోండి. ఈ విధంగా అన్నీ మసాలా వడలు వేయించుకొని పెట్టుకున్నానండి ప్లేట్లో. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఒకటి తిని చూద్దామా? చూడండి చూడండి ఎంత సౌండ్ వస్తుంది, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వేగిందండి. తిని చూద్దామా? ఆహ్, బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఎమ్మీ ఎమ్మీగా, క్రిస్పీగా, లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా బాగా వేగాయండి మసాలా వడలు. కారం అన్నీ సరిపోయేవండి. పచ్చిమిర్చి, ఎల్లి వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ సరిపోయేవండి. మీకు మీకు ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, మాకైతే సరిపోయేవి. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి. సౌండ్ వస్తున్నాయి చూడండి గారెలు, మసాలా వడలు. నచ్చిందండి వీడియో? మీరు కూడా ఇదే విధంగా చేసుకొని ఇంటిల్లిపాది అందరూ తినండి, చాలా బాగుంటాయి. సాంబార్తో రసంతో తినడానికి కూడా, సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఎమ్మి ఎమ్మిగా పెరుగన్నంతో కూడా చాలా బాగుంటాయండి. శనగపప్పు మసాలా వడలండి ఇవి. నచ్చిందండి వీడియో? మరి ఎందుకండి ఆలస్యము? ఇంట్లో శనగపప్పు ఉంటుంది, ఉల్లిపాయలు ఎలాగా ఉంటాయి, పచ్చిమిర్చి ఉంటుంది, కరివేపాకు ఉంటుంది, కొత్తిమీర ఉంటుంది. వెంటనే చేసేయండి, పది నిమిషాల్లో తయారైపోతాయండి. పిల్లలు స్కూల్ టైం నుంచి వస్తారు కదా, ఈవినింగ్ టైంలో వాళ్ళకి చేసి పెట్టండి. చాలా బలం అండి శనగపప్పు కూడా, మంచిదే కదా, హెల్దీ కదా. చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానళ్ళు. నేను పెట్టిన వీడియోలన్నీ వస్తాయండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. బెల్ సింబల్ పక్కన ఉంటుంది, కొట్టేయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye.